AP State BDS Convener Quota Phase 1 admission తర్వాత retain, free exit మరియు upgradation ఆప్షన్లకు సంబంధించిన పూర్తి వివరాలు. హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం AP State BDS course అడ్మిషన్లో convener quota phase 1లో seat allotment పొందిన విద్యార్థులు తరువాత చేయాల్సిన ముఖ్యమైన ఆప్షన్ల గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఇప్పటికే చాలామంది స్టూడెంట్లు తమకు వచ్చిన కాలేజీల్లో రిపోర్టింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేశారు. ఇప్పుడు వారికి మూడు ప్రధాన ఆప్షన్లు అందుబాటులో ఉన్నాయి. అవేంటంటే retain or continue, free exit మరియు upgradation. సో ఈ ఆప్షన్ల గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ retain లేదా కంటిన్యూ ఆప్షన్ అంటే ఏమిటి అనేది క్లియర్గా వినండి. మీరు ఇప్పటికే ఒక కాలేజీలో జాయిన్ అయ్యి, ఇదే కాలేజీ మాకు నచ్చింది, మేము వేరే చోటకి మారము అని నిర్ణయం తీసుకున్నట్లయితే మీరు retain are continue option ఇవ్వాలి. ఇది యూనివర్సిటీ వెబ్సైట్లో ఉన్న సర్వీసెస్ విభాగంలో అందుబాటులో ఉంటుంది. అక్కడ retain are continue లింక్పై క్లిక్ చేస్తే ఒక డిక్లరేషన్ పేజ్ వస్తుంది. మీరు ఎస్ అని ఎంచుకొని సబ్మిట్ చేయాలి. ఈ ప్రాసెస్ కేవలం అక్టోబర్ 16 సాయంత్రం 4 గంటల నుంచి అక్టోబర్ 18 సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. గమనించండి, ఒకసారి retain ఆప్షన్ ఇచ్చిన తర్వాత మీ సీట్కి క్యాన్సిలేషన్ అవకాశం ఉండదు. అంటే మీరు ఆ కాలేజీని ఫైనల్గా లాక్ చేసినట్లే. Second option free exit. Free exit అంటే మీరు బీడీఎస్ కోర్సు నుండి పూర్తిగా బయటికి రావడం. ఉదాహరణకు మీకు ఆల్ ఇండియా కోటా రౌండ్ 3లో మంచి సీట్ రావచ్చు. లేదా మీరు ఈ సంవత్సరం బీడీఎస్ వద్దు, లాంగ్ టర్మ్ చేసి ఎంబీబీఎస్ ట్రై చేస్తాం అని అనుకుంటే ఇలాంటి వారు free exit option ఇవ్వవచ్చు. ఈ free exit option October 16 ఉదయం 11 గంటల నుంచి అక్టోబర్ 19 సాయంత్రం 4 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. యూనివర్సిటీ వెబ్సైట్లో ఉన్న నోటిఫికేషన్ పీడిఎఫ్లో free exit format ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసి స్టూడెంట్ మరియు పేరెంట్ సైన్ చేసి మీరు జాయిన్ అయిన కాలేజీ ప్రిన్సిపల్కి సమర్పించాలి. దాని తర్వాత కాలేజీ మీ ఒరిజినల్ సర్టిఫికెట్లు, ట్యూషన్ ఫీజు మొత్తం రిటర్న్ చేస్తుంది. వార్నింగ్ సైన్ ఒకటుంది. ఒకసారి free exit ఇచ్చిన తర్వాత మీరు ఇకపై బీడీఎస్ Convener Quota తరువాత రౌండ్లలో పార్టిసిపేట్ చేయలేరు.
Upgradation. Upgradation అంటే మీరు ప్రస్తుతమున్న కాలేజీ కంటే ఇంకా మెరుగైన కాలేజీలో సీట్ రావడానికి ప్రయత్నం చేయడం. దీనికి మీరు ఎలాంటి కొత్త ఆప్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కేవలం retain ఇవ్వకూడదు, free exit కూడా ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీరు ఆటోమేటిక్గా సెకండ్ రౌండ్ upgradation ప్రాసెస్లో భాగమవుతారు. ఉదాహరణకు, ఒక స్టూడెంట్కి కేర్ డెంటల్ కాలేజ్ గుంటూరులో సీట్ వచ్చింది అనుకుందాం. ఆ స్టూడెంట్ retain ఇవ్వకపోతే అతని మెరిట్ ఆధారంగా తరువాత రౌండ్లో పైన ఉన్న కాలేజీల్లో వేకెన్సీ వస్తే ఆ సీట్ ఆటోమేటిక్గా అలాట్ అవుతుంది. కానీ ఒకవేళ retain ఇచ్చేసి ఉంటే ఇకప్పుడు ఆ స్టూడెంట్కి upgradation అవకాశం ఉండదు. ముఖ్య సూచనలు: All India quota round 3 results October 18న రావచ్చు. కాబట్టి free exit లేదా retain ఆప్షన్ ఇవ్వడానికి ముందు ఆ Results వస్తే చూసి తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. ప్రతి యూనివర్సిటీ నోటిఫికేషన్ అన్ని విద్యార్థులకు వర్తించదు. కాబట్టి మీ కేటగిరీకి లేదా పరిస్థితికి సరిపోయిన నోటిఫికేషన్ మాత్రమే ఫాలో అవ్వాలి. పొరపాటు నిర్ణయం వల్ల సీటు లేదా ఫీజు నష్టం జరగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. ముగింపుగా, కాలేజీ నచ్చినవారు retain ఆప్షన్ ఇవ్వండి. పూర్తిగా బయటికి రావాలనుకునేవారు free exit ఆప్షన్ ఇవ్వండి. ఇంకా మెరుగైన కాలేజీ కోసం వేచి చూసేవారు ఏ ఆప్షన్ ఇవ్వకండి. upgradation ఆటోమేటిక్గా జరుగుతుంది. గమనిక: Round 2 results, all India quota ఫలితాలు మరియు యూనివర్సిటీ అప్డేట్స్ కోసం అధికారిక వెబ్సైట్ డాక్టర్ ఎన్టీఆర్ యూహెచ్ఎస్ని తరచుగా చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని అడ్మిషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Wish you all the best for your medical counselling journey. Wish you all the best for your medical counselling journey.